ఇండస్ట్రీలో హీరోల మధ్య ఈక్వేషన్స్ మారుతున్నాయి. ఒకప్పుడు ఇద్దరు స్టార్స్ మధ్య ఎక్కువగా పోటీ వాతావరణమే కనిపించేది. కానీ ఇప్పుడు ట్రెండ్ మారింది. హీరోలు ఒకరికొకరు హెల్పింగ్ హ్యాండ్ అందించుకుంటున్నారు. ఒకరికొకరు పోటీ అనుకుంటున్న హీరోలు కూడా సోదరభావంతో సర్దుకుపోతున్నారు.
రీసెంట్ గా సైమా అవార్డ్స్ వేదిక మీద విజయ్ దేవరకొండ, నాని కలిసి కనిపించారు. ఇద్దరు హీరోలు దాదాపుగా ఒకే జానర్ సినిమాలతో పోటీ పడుతున్నారు. వీళ్ల ఆడియన్స్ కూడా సేమ్ సెక్షన్ లోనే ఉంటారు. అందుకే ఇద్దరి మధ్య పోటీ ఉంటుందని భావించిన ప్రేక్షకులకి షాక్ ఇచ్చే స్టేట్మెంట్ ఇచ్చారు విజయ్ దేవరకొండ. తనకు మంచి గుర్తింపు తెచ్చిపెట్టిన ఎవడే సుబ్రహ్మణ్యం సినిమా సమయంలో నాని తనకు ఎంతగానో సపోర్ట్ చేసిన విషయాన్ని గుర్తు చేసుకున్నారు. అందుకే ఇక మీదట నానిని అన్నా అనే పిలుస్తాన్నారు విజయ్. ఈ కామెంట్స్ మీద స్పందించిన నాని విజయ్ తపన ఉన్న యాక్టర్ అంటూ కితాబిచ్చారు. రీసెంట్ టైమ్స్ లో యంగ్ హీరోలు విశ్వక్ సేన్, సిద్ధు జొన్నలగడ్డ కూడా ఇలాగే ఒకరికొకరు హెల్ప్ చేసుకుంటున్నారు. ఒకరి సినిమాల ఈవెంట్స్ కి మరొకరు అటెండ్ అవుతూ ప్రమోషన్స్ కి మరింత బజ్ వచ్చేలాగా చూసుకుంటున్నారు. యంగ్ హీరోలే కాదు, టాప్ స్టార్స్ మధ్య కూడా ఇలాంటి వాతావరణమే కనిపిస్తోంది. కోలీవుడ్ లో విజయ్, అజిత్ అభిమానుల మధ్య పచ్చగడ్డి వేయకపోయినా భగ్గుమంటుంది. కానీ ఇప్పుడు పరిస్థితి మరొకలా కనిపిస్తోంది. The goat promotions లో అజిత్ ప్రస్తావన మళ్లీ మళ్లీ వచ్చింది. అజిత్ నెక్స్ట్ సినిమాలో విజయ్ రిఫరెన్స్ ఉంటుందన్న టాక్ వినిపిస్తోంది. ఇలా హీరోలు ఒకరికొకరు హెల్ప్ చేసుకోవడం ఇప్పుడు ఇండస్ట్రీ సర్కిల్స్ లో హాట్ టాపిక్ గా మారింది.